పెందుర్తి సాయినగర్లో కొలువైన శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆలయంలో గురు పౌర్ణమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. నేటి పర్వదినం సందర్భంగా సాయిబాబా ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజున గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారని చెప్పారు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమిని జరుపుకుంటారని, భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి గురు పౌర్ణమి సందర్భంగా బాబా విగ్రహానికి స్వయంగా భక్తులే అభిషేకాలు చేశారని తెలిపారు. అనంతరం మధ్యాహ్నం అన్న సమారాధన నిర్వహిస్తున్నామని చెప్పారు.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా వారికి ఇక్కడ భక్త జన సందోహంతో సహస్రాభిషేకాలు నిర్వహించబడుతున్నాయి. ఉదయం ఐదు గంటల నుంచి పదకొండున్నర వరకు అనుకున్నాము, ఇంకా ఈరోజు ఇంకా ఒక అరగంట పెంచాల్సి వస్తున్నారు. అలాగే విశేష అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నాము. గురు పౌర్ణమి అనగా వ్యాస మహర్షి జన్మించిన దినము. వ్యాసుడిని మహాభారత కర్తగా, సకల శాస్త్ర పారంగతుడిగా మనకి అష్టాదశ పురా పురాణాలు, ఉపనిషత్తులు, వేద వేదాంగాలు కూడా అందించిన అతను. అతని గారిని, ఆ వ్యాసుడిని ఈరోజు తలుచుకుంటే వ్యాస పౌర్ణమికి అతను జన్మించిన దినం కాబట్టి ఈరోజు అతన్ని తలుచుకొని గురువులందరినీ కూడా పూజించ పూజించే దినంగా, గురు పూజోత్సవంగా, గురు దినోత్సవంగా, గురు పౌర్ణమిగా కూడా ఈరోజు కీర్తింపబడుతున్నారు. బాబా గారు కూడా గురువు గారు కాబట్టి, సద్గురువు కాబట్టి ఈరోజు గురువు పౌర్ణమి నాడు బాబా గారిని అభిషేకించడం వల్ల అందరికీ కూడా జ్ఞానం కలుగుతుందని ఆశిస్తున్నాను.